నీకేం కావాలి, నీకు ఏ సపోర్ట్ కావాలన్నా కూడా నాకు చెప్పు అని చెప్పి ఆయన కూడా స్పోర్టివ్గా మాట్లాడి, మరి అదేవిధంగా ఆవిడ శ్రీ మాట్లాడినప్పుడు కూడా ఆయన చెప్పడం జరిగింది, కబడ్డీ కోసం ఇది స్పెషల్ అట్రాక్షన్ అవుతుందని చెప్పి మేము అందరూ భావిస్తున్నాం. మరి మనకి తెలిసిన స్నేహితులందరికీ కూడా తెలియపరిచి ఇక్కడ కంట ఎలైట్ క్రికెట్ మ్యాచ్ కంట ఇంకా అక్కడ ఎక్కువ మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని, ఈ మ్యాచ్ని ఎక్కువ మంది తిలకించి ఎక్కువ మంది సర్వీస్ ఆర్గనైజేషన్లో పాల్గొనేలాగా మనం కూడా దీన్ని మంచి మన సొసైటీలో మనం ఏ విధంగా గౌరవంగా ఎలా మాట్లాడుతున్నామో, ఏ విధంగా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం ఎలా గౌరవిస్తారో ఆ సొసైటీకి కూడా మనం మంచి మెసేజ్ ఇచ్చి ఇలాంటి కష్టాల్లో ఉన్నప్పుడు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి మరి ఇంకా ఎక్కువ మన సినీ స్టార్స్ ఇంకా మంచి పేరు రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాక చెప్పినట్టుగా శ్రీకాంత్ గారి కోసం, తరుణ్ గారి కోసం చెప్పారు. మ్యాచ్లో ఎలాగైతే వాళ్ళు కెప్టెన్గా ఎలైట్లో ఉంటారో, నాకు తెలిసినప్పుడు శ్రీకాంత్ గారు చిన్నప్పుడు నాకు 25 సంవత్సరాల క్రితం ఆయన సినిమా చూసినప్పుడు ఎప్పుడు అలాగే ఉన్నారో ఇప్పుడు అదే విధంగా ఉన్నారు. నిజంగా రియల్లీ గ్రేట్ సార్. ఇంకా భగవంతుడు వెంకటేశ్వర ఆశీస్సులతో మీరు తరుణ్ గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఎన్నో తెలుగు ప్రజలకి ఇంకా మంచి సినిమాలు, మంచి సందేశాలు అందించాలని కోరుచుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యంగా రాంబాబు గారికి, వెంకటన్నకి, వాసు గారికి, శ్రీకి, అందరికీ కూడా, కమిటీ వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరు thank you, thank you all.
Sir, one minute, sir, one minute, sir. Srikanth sir.
టీంని, అలాగే పోలీస్ టీంని, అలాగే ఫ్రెండ్స్ టీంని అందరినీ కూడా మనం బలోపేతం చేసి అక్కడ 6 టీంలు చేయాలనే దృక్పథంతో డే అండ్ నైట్ కష్టపడి ఈ రోజు ఈ స్థాయి వరకు, జెర్సీ లాంచింగ్ వరకు తీసుకొచ్చిన టీం అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయించాలని చెప్పి రాంబాబు గారు నా మీద పెట్టారో బాధ్యతగా మొదటగా మా కంపెనీ సన్నీ రిచ్ తరఫున నేను శ్రీకాంత్ గారి టీంని నేను స్పాన్సర్ చేస్తానని చెప్పి మొదటగా నేను తెలియపరుస్తూ, మరి అదేవిధంగా తరుణ్ గారి టీం కూడా నా ఫ్రెండ్స్ అందరి తరఫున కూడా నేను స్పాన్సర్ చేస్తానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
Thank you so much, sir. Thank you. Thank you, sir. Thank you.
మరి అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా రాంబాబు గారు మాకు చెప్పిన వెంటనే ఏంటి దీనికి ఈ కార్యక్రమం ఎంత ఆర్భాటంగా ఇది ఇంతమందిని ఇన్వాల్వ్ చేసి చేస్తున్నది, సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తారని అడిగినప్పుడు నేను తప్పకుండా ఇందాక నేను చెప్పాల్సిన విషయాలు ఏమీ లేవు, అన్నీ ఆయనే క్షుణ్ణంగా చెప్పారు.
That is what stage మీద.
మేము ఇది అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా చేసి ప్రతి రూపాయి కూడా అకౌంటబుల్ చేసి ఏదైతే ఈ మ్యాచ్ ద్వారా వచ్చిందో అదంతా కూడా తుఫాను బాధితులకు ఇస్తామని చెప్పి తెలియపరుస్తూ, మనం లోకేష్ గారి అపాయింట్మెంట్ కావాలన్నప్పుడు నా స్నేహితులతో చెప్పి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూర్చున్న వెంటనే 5 మినిట్స్లో నేను పిలిచారు. ఒక నాకు తెలిసిన 10 to 12 minutes మాతో మాట్లాడారండి. మాట్లాడినప్పుడు కూడా ఆ వాసు గారిని అభినందన తెలియపరుస్తూ రాంబాబు గారికి ఒకటే సూచన చేశారు, డెఫినెట్గా ఇది నేను సీఎం ఆఫీస్లో చెప్పి నేను తప్పకుండా ఈ కార్యక్రమానికి నేను చేయవలసిన ప్రభుత్వం తరపున అన్ని సదుపాయాలు కల్పిస్తాం, మంచి కార్యక్రమం చేస్తారని చెప్పి ఎంకరేజ్ చేస్తూ సినిమా రంగాన్ని కూడా ఆయన ఎంతో ప్రోత్సాహంగా మాట్లాడి మా అందరినీ ఉత్తేజపరిచినందుకు లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే అయిన ఎక్స్ మినిస్టర్ గంటా శ్రీనివాస్ గారికి.